రాజకీయాలలో గెలుపు ఓటములు సహజమని, ఓటమి పాలనంత మాత్రాన కుంగిపోవలసిన అవసరం లేదని, రాబోయే భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదేనని మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు.
గోదావరిఖని చంద్రశేఖర్ నగర్లోని మాజీ ఎమ్మెల్యే పార్టీ జిల్లా అధ్యక్షులు కోరుగంటి చందర్ నివాసం వద్ద మంగళవారం ఏర్పాటు చేసిన ముఖ్య నాయకుల సమావేశంలో చందర్తో కలిసి ఆయన మాట్లాడారు. మూడు నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఏడి మా కేసీఆర్, ఏది మా ప్రభుత్వం, కాంగ్రెస్ను గెలిపించి తప్పుడు నిర్ణయం తీసుకున్నామని ప్రజలు ఆలోచనలో పడ్డారన్నారు. పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వ పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాల రైతాంగ, కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలుపరిచిన ఘనత కేసీఆర్ అన్నారు. సాగునీటి ప్రాజెక్టులు నిర్మించి కోటి ఇరవై లక్షల ఎకరాలకు సాగునీరు అందించారన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక పిల్లర్ కుంగిపైనా దాన్ని బూచిగా చూపుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరమ్మతులు చేయకుండా రైతుల పంటలను ఎండబెడుతుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అత్యధిక శాతం ప్రజలకు మేలు చేకూరే విధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, మన ఊరు మనబడి, గురుకుల పాఠశాలలు, జిల్లాకు మెడికల్ కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రుల ఆధునీకరణ చేపడితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బస్సుల మూలంగా ఆవస్థలు పడుతున్న వారు ఉన్నారన్నారు. ఫ్రీ బస్ పెట్టడం కాదు, బస్సుల సంఖ్యను కూడా పెంచాలన్నారు. ఎల్ఆర్ఎస్ ను వద్దన్న కాంగ్రెస్ నేడు ఎల్ఆర్ఎస్ బస్సులకు సిద్ధపడడం సరికాదన్నారు. వలస నాయకులు వస్తారు పోతారని పోయేవారిని చూసి బెంబేలెత్తవలసిన అవసరం లేదన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతం ఎన్నో పరిశ్రమలకు, కార్మికులకు నిలయమని, వారి సమస్యలను స్వయంగా ముఖ్యమంత్రి పరిష్కరించి ప్రతి ఏటా సింగరేణి కార్మికులకు లాభాల వాటాను పెంచి ఇచ్చారని గుర్తు చేశారు. గతంలో సింగరేణి కార్మికుడిగా ఈ ప్రాంత సమస్యలపై అవగాహన కలిగిన వాడిగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశంతో పార్లమెంటు బరిలో నిలుస్తున్నానని, నాయకులు, కార్యకర్తలు సైనికుల్లాగా బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా కృషి చేయాలన్నారు.
కానీ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత సింగరేణి కార్మికులు ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ముప్పై ఐదు రోజుల పాటు మరి ధైర్యంగా నిలబడి పోరాడినటువంటి కార్మిక సోదరులు కాబట్టి వారికి సంబంధించినటువంటి పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా మనం తప్పక పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో నాయకుల ద్వారా తీసుకున్న సమాచారంతో కావచ్చు, అధికారులు ఇచ్చినటువంటి సమాచారంతో కావచ్చు, చాలా చాలా జటిలమైన సమస్యలకు పరిష్కారం చూపించారు కేసీఆర్ గారు. ఎవరం కూడా ఊహించి ఉండం పోయినటువంటి డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను మళ్ళీ తిరిగి తీసుకొచ్చి దగ్గర దగ్గర పదిహేను వేల మంది కార్మికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి పరిస్థితి. చేయగలుగుతారా?
ఒక ఫ్రీ బస్సు ఒకటి నడుస్తుంది, ఎవరు సంతోషంగా ఉన్నారు? ఓ ఊళ్ళో పని చేసుకునే వాళ్ళు రోజు ఫ్రీ బస్సు ఏం అవసరం? ఎవరికి అవసరం అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి ఫ్రీ బస్ అవసరం. వాళ్ళకి ఆల్రెడీ సాలరీస్ వస్తూనే ఉంటాయి. చదువుకునే పిల్లలకు ఫ్రీ బస్ అవసరం. మరి వాళ్ళు తప్పకుండా స్కూల్కి పోవాలి. వాళ్ళకి ఇవాళ ఎంత కోస అవుతుందో తెలుసా స్కూల్ పిల్లలకు? మగవాళ్ళు ప్రయాణం చేయాలి, ఎప్పుడు మగవాళ్ళు ప్రయాణం చేస్తుంటారు. వాళ్ళు నిలబడు, వీళ్ళు కూర్చున్నారు. సరే ఆడవాళ్ళు కూర్చోవాలి సంతోషమే, కానీ వీళ్ళ సంగతి ఏంది? ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి క్రియేట్ చేసిండ్రు. సరే ఫ్రీ బస్సు పెడితే మాయ్, ఇంకా ఇప్పుడున్న బస్సులకు రెట్టింపు బస్సులు కొత్తవి కొని పెట్టు మరి, అప్పుడు ఎవరికి ఇబ్బంది కాదు. మూడు గంటలకు ఒక బస్సు రాదా? మూడు గంటలు నాలుగు గంటలు ఏడుస్తున్నారు బస్ స్టాండ్లల్లో. మరి ఏదన్నా పని మీద అర్జెంట్ పని మీద పోయిన వాళ్ళు, ప్రాణం మీదకి వచ్చిన వాళ్ళు ఎట్లా పోవాలి? ఇవన్నీ కూడా మరి పిచ్చి. ఇటు ఓ దిక్కు ఆటో డ్రైవర్లు, ఓ దిక్కు పాపం ఆత్మహత్యలు చేసుకుంటూనే ఉన్నారు. కాబట్టి ఇంతకాలం పనిచేసిన వాళ్ళం నిలబడి మరి ఇంకో కొంతకాలం పనిచేస్తే తప్పకుండా మరి పార్టీని ఆదరించేటువంటి ప్రజలు ఇప్పటికే కే ఎక్కడ పోయా మా కేసీఆర్, ఎందుకు ఓడగొట్టుకుంటే మీ ఇంత మంచి ప్రభుత్వాన్ని, అసలు ఏమైంది మాకు, ఏదో చిన్న ఏదో తెలియకుండానే తప్పు జరిగిందని తీవ్రమైనటువంటి మదనపాట్లో ఉన్నారు. కాబట్టి రానున్నటువంటి భవిష్యత్తు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అని మాత్రం ఘంటాపథంగా చెప్పచ్చు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, మొన్ననే ఎలక్షన్లు వచ్చినాయి. దాదాపు మన ప్రాంతంలో రామగుండంతో పాటు నేను కూడా ఓడిపోవడం జరిగింది. పెద్దపల్లి కానీ రామగుండం కానీ మన మన ప్రాంతం అంతా కూడా దాదాపు ఓడిపోయింది. మన పెద్దపల్లి నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా మనం గెలవలే. ప్రశాంతంగా ఉందాం, ఇరవై ఏళ్ళు అధికారంలో ఉన్నాం, ఆరు సార్లు గెలిచినాం, చీఫ్ విప్గా పనిచేసినాం, మంత్రిగా పనిచేసినాం. చాలా తృప్తికరమైనటువంటి జీవితం నాది. ఎందుకంటే ఎన్నో వేల మందికి సహకారం అందించేటువంటి అవకాశం నా ద్వారా కల్పించినందుకు నేను చాలా సంతోషపడతా ఉంటా ఎప్పుడు.
కాగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా టికెట్ ఖరారైన అనంతరం మొదటిసారిగా గోదావరి ఖనికి వచ్చిన ఆయనకు పార్టీ శ్రేణుల నుంచి ఘన స్వాగతం లభించింది. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటులో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తామని అన్నారు. పది సంవత్సరాల కేసీఆర్ ప్రభుత్వ పాలనలో పేద, బడుగు, బలహీన వర్గాల రైతాంగ, కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి అమలు పరిచిన ఘనత కేసీఆర్దే అన్నారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం గులాబీ సైనికులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాహిత సంక్షేమ పథకాలను అమలు చేసింది మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ని గెలిపే లక్ష్యంగా మనమందరం పనిచేయాలన్నారు.
ఈశ్వరన్నను మేమందరం కూడా గెలిపించుకుంటామని మీరు ఈరోజు ఈ యొక్క సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషం. ఈశ్వరన్న ఒక్కరు మాత్రమే పెద్దపల్లి పార్లమెంటుకు లోకల్ అభ్యర్థిగా మొట్టమొదటిసారి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మనకు ఎన్నికలలో నిలబడబోతూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఇలా ఒకటే చర్చ, రామగుండంలో, పెద్దపల్లిలో, మంథనిలో, ధర్మపురిలో, చెన్నూరులో, మంచిర్యాలలో, బెల్లంపల్లిలో ఖచ్చితంగా మేము ఉద్యమ నాయకుడిని, కార్మిక ఉద్యమ నాయకుడిని, పేద ప్రజల కష్ట సుఖాలు ఇబ్బందులు అన్నిట్లలో ఉండేటువంటి మా దళిత ముద్దుబిడ్డ ఈశ్వరన్నను గెలిపించుకుంటామని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకుంటున్న సందర్భం.
ఇంకా ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, కార్యకర్తలు పీటీ స్వామి, నడిపెల్లి మురళీధర్రావు, పెంట రాజేష్, కుమ్మరి శ్రీనివాస్, ఎన్వి రమణారెడ్డి, కల్వచర్ల కృష్ణవేణి, వంగ శ్రీనివాస్ గౌడ్, తస్లీం భాను, రఫీక్, బొడ్డు రవీందర్, రాకం వేణు, జేవి రాజు, కాల్వ శ్రీనివాస్, ముదాం శ్రీనివాస్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.